ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. ప్రకటన 19వ అధ్యాయము 6వ వచనంలో దైవజనుడు యోహాను గారు ద్వారా దేవుడి మాటలు తెలియచేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన దేవుడు సర్వాధికారి. ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి ఎన్ని అధికారాలైనట్టు అవన్నీ కూడా ఆయన స్వాధీనంలో ఉంటున్నవి. ఎందుకనగా దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, అల్ఫా ఒమేగా, ఆదియు అంతమై ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సృష్టి అంతటిని ఆయన తన మహత్తు గల మాట చేత నిర్వహించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయనకు ఈ లోకంలో సర్వాధికారం కలిగి ఉంటున్నది. ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు, భూమి మీద పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం కలదు అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. 93వ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు, కదలకుండానట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, దేవుడు తన ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఆయన ప్రభావం ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు జరిగిస్తూ వచ్చినాడు. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని ఆయన బాగు చేస్తూ వచ్చినాడు. ఆయన ప్రభావం ద్వారా నీటిని ద్రాక్షారసంగా మారుస్తూ వచ్చినాడు. ఆయన ప్రభావం ద్వారా గుడ్డివారు చూపు పొందుతూ వచ్చినారు. ఆయన యొక్క ప్రభావం ద్వారా కుంటివారు లేచి నడుస్తూ వచ్చినారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్ప కార్యాలు ప్రభువారు చేస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. 97వ కీర్తన మొదటి చరణంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు రాజ్యము చేసినప్పుడు లోకము ఆనందించేదిగా ఉంటుంది. ఎందుకనగా దేవుని రాజ్యం భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నదని రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తుంటున్నారు. ద్వీపములన్నీ సంతోషించునుగాక. నిజంగా ఈ సంతోష సమాధానాలు ప్రభు సన్నిధిలోనే ఉంటున్నాయి. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అటువంటి సంతోష ఆనందాన్ని మనం కూడా పొంది దేవుని ద్వారా దీవించబడి అనేకులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా, ఇతరులకు మాదిరికరంగా మనం ఉందుముగాక.